Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఇప్పుడు మనవి subscribers twenty five K complete అయినాయి. చాలా సంతోషకరమైన విషయము. ఇవి అన్నీ మా సబ్స్క్రైబ్ మీ యొక్క సహాయ సహకారంతో, మా సబ్స్క్రైబర్స్ యొక్క అండదండలతో మనము ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ని పూర్తి చేసుకున్నాము. ఇక ముందు కూడా ఇలాగే మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక మనము వీడియోలోకి ఎంటర్ అవుతే, ప్రతి శనివారము సంత ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సాగుతుంది. అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ. మరీ మరీ చెప్తున్నాను, అందరూ లొకేషన్ షేర్ చేయమని అంటున్నారు, కానీ నేను వీడియో ప్రతి వీడియోలో చెప్తుంటాను. ఇక్కడ నాటు కోళ్ళు అయితే ఈ వారం చాలా ఎక్కువగానే వచ్చాయి. అంటే కటింగ్ పర్పస్ ఎక్కువ వచ్చాయి. చీమా కోళ్ళు కూడా వచ్చాయి. నేను దగ్గరికి పోలేదు, దూరం నుంచే తీసుకున్నాను. ఇవాళ వీడియో లాంగ్ అంటే అన్నీ కవర్ చేద్దామని తొందర తొందరగా అన్నీ కవర్ చేస్తున్నాను. చిన్న పిల్లలు బాగా వచ్చాయి. పాలు అంటే వన్ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ పిల్లలు ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు. ఇక చూడండి, ఈ రెండు పిల్లలు ఫైనల్గా పదిహేను వందలకైతే ఇస్తా అంటున్నది. ఫిఫ్టీన్ డేస్ కిడ్స్ అన్నమాట. ఇవి చూడండి, వన్ మంత్ లోపటే ఉంటాయి. చుక్కజాలు అవి మాచర్ల పిల్లలు. వీళ్ళు మూడు వేలుగా ఒక పిల్ల చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది, బేరం ఖచ్చితంగా ఉంటుంది. నాకు తెలిసి వీళ్ళు జత రెండు వేలకైతే ఇచ్చేస్తారు. పాలు తాగుతున్నాయి అంటే ఎవరైతే పాలు తాపుతారో అవి వాళ్ళు తీసుకెళ్ళి పెంచుకోవచ్చు అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేక పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి మనకి రెండు వేలుగా జత చెప్తున్నారు. చుక్కజాలవి పెద్ద సైజ్ పిల్లలు, ఇవి తొమ్మిది వేలు జతగా చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. చెప్పినంత అయితే ఏం కాదు, బేరం ఉంటుంది, బేరం ఆడాలి. తొమ్మిది వేలు జత చుక్కజాల పిల్లలు. ఇక్కడ చుక్కజాలవి గొర్రెలు ప్లస్ నాలుగు ఇత్తనం పొడేళ్ళు ఉన్నాయి. మంచి పెద్ద సైజులో ఇత్తనం పొడేళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలుగా విత్తనం పొడేళ్ళు చెప్తున్నారు. గొర్రెలు వచ్చేసి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. దాదాపుగా నాకు తెలిసి వాళ్ళు ఇరవై ఎనిమిదో ముప్పయో ఇచ్చేస్తారు. వ్యూవర్స్ వాళ్ళను వాళ్ళకు నచ్చినట్టు రేట్ ఇక్కడ ఇతను సెలెక్షన్ చేస్తున్నాడు. ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు, చూసుకుంటున్నాడు. నాలుగున్నాయి, నాలుగులో వెతుకుతున్నాడు. అన్నీ అన్నీ కరెక్ట్గా ఉంటేనే కొంటారన్నమాట బ్రీడర్ కొరకు. మేకలు, మేకపోతులు అన్నీ కలిసి ఉన్నాయి. ఇక్కడ చుక్కజాలవి అంటూ పెద్ద సైజ్ పిల్లలైతే గోట్లు అయితే ఇక్కడే కనబడ్డాయి నాకైతే. మిగతావి మిక్స్ ఉన్నాయి. ఇక్కడ మేక పోతులు, గొర్రె పొడేళ్ళు, గొర్రె పొడేళ్ళు వచ్చేసి ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు. మేకలు ఎనిమిది వేల ఐదు వందలుగా ఒకటి చెప్పారు. పెద్ద సైజ్ గొర్రె పొడేళ్ళు ఇవి ఇరవై నాలుగు వేలుగా జత చెప్తున్నారు. పెద్దగా ఉన్నాయి, కటింగ్ పర్పస్కి అయితే పనికొస్తాయన్నమాట, పెంచడానికైతే పనికి రావు. ఇక్కడ బేరం అయిపోయింది, వెహికల్లో బండిలో లోడ్ చేసుకున్నారు. మా ఎవరికైనా వ్యూవర్స్కి కావాలనుకుంటే ఎక్కువ మొత్తంలో కొంటే వెహికల్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. వెహికల్ మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చు. ఇవి చుక్కజాల గొర్రె పొడేళ్ళు, ధర వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారు. మేకపోతులు దాదాపుగా ఇక్కడ మీడియం సైజులో ఉన్నాయి, ఒక యాభై అరవై దాకా ఉన్నాయి. వీళ్ళు మనకి పద్దెనిమిది వేలుగా జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాలన్నమాట. వాళ్ళు చెప్పేది చెప్తారు, మనం బేరం చేసుకోవాలి. ఇవి గొర్రె పొడేళ్ళు చిన్న సైజువి, ఇవి పన్నెండు వేలుగా జత చెప్తున్నారు. పెంచుకోవడానికి పనికొస్తాయి. కాకపోతే నాకు తెలిసిన అనుభవం ప్రకారంగా ఇప్పుడు వర్షాకాలము, రాబోయేది చలికాలము. ఈ కాలంలో గొర్రె పొడేళ్ళు చిన్న సైజువి తీసుకుంటే పెంచడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ చుక్కజాలవి నాలుగు పిల్లలు ఉన్నాయి, అరవై వేలు చెప్తున్నారు. అరవై వేలు నాలుగు పిల్లలు బేరం ఆడుతున్నారు. ఒకతను యాభై వేలకైతే అడుగుతున్నారు, అతను ఇవ్వట్లేదు. యాభై వేలు అంటే పన్నెండు వేలు ఒకటి, పన్నెండు వేల ఐదు వందలు ఒకటి వాజ్బీగానే కనబడ్డది, రీజనబుల్ రేటే. గొర్రె పొడేళ్ళు మనకి బాగా వచ్చాయి ఈ వారంలో. కొనుగోలు తక్కువ ఉన్నాయి, మార్కెట్ కొంచెం రీజనబుల్ రేట్లే కనబడ్డాయి. ఇవి పద్దెనిమిది వేలు జతగా చెప్తున్నారు. పద్దెనిమిది వేలు అంటే చాలా రీజనబులే, అయినా వాళ్ళు మళ్ళీ తక్కువ కూడా చేస్తారు కాబట్టి నాకు తెలిసి పద్దెనిమిది వేలు అన్నప్పుడు పదిహేను వేలు పదహారు వేలకైతే ఇస్తారు.
ఇక్కడ మనకి పెద్ద సైజ్ పొడేళ్ళు ఉన్నాయి చూడండి. పెద్ద సైజ్ పొడేళ్ళు, చుక్కజాలవి అన్నీ కలిసి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఏడు వేలుగా జత చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. నేను ఈ గొర్రె పొడేలు అతనితో మాట్లాడడం జరిగింది. చివరగా అతని మాటల్లో మీరు వింటారు. ఇప్పుడు మనము గొర్రెల గొర్రెల వీడియోలోకి ఎంటర్ అవుతున్నాము. చుక్క జాల గొర్రె గొర్రె గొర్రెలు అన్నమాట. పిల్లలు కూడా ఉన్నాయి. గొర్రె ఈ వారంలో గొర్రెల వాళ్ళతో మాట్లాడలేదు, పొడేలు పొడేళ్ళ వాళ్ళతో మాట్లాడాను. ఇవి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఒక ముప్పై నలభై దాకా ఉన్నాయి. దాని వెంబడి పిల్లలు కూడా ఉన్నాయి. చుక్కజాల గొర్రె పొడేళ్ళు, సారీ చుక్కజాల గొర్రెలు. ఈరోజు ఒక వ్యూవర్ నాకు ఇంకా వీడియో వేయలేదన్నా అని కామెంట్ పెట్టాడు. మనము ప్రతి వీడియోని శనివారం సంతను ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకైతే వీడియో రిలీజ్ చేస్తాము. సో గమనించగలరు. మీకేమన్నా ఇంకేమన్నా కావాలనుకుంటే దయచేసి కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను రెస్పాండ్ అవుతాను. తర్వాత వచ్చేసి మనకి ఫోన్ మాత్రం చేయకండి. ఫోన్ చేయడంతో నేను బిజీ ఉంటాను కాబట్టి ఫోన్ అటెండ్ చేయలేకపోవచ్చు. సో మీరు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి వీడియోని. మా మా మీ సపోర్ట్ ఉంటే మరి కొన్ని రోజుల్లోనే నా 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 ఛానల్ మానిటైజ్ అవుతుంది. మరియు సబ్స్క్రైబర్స్ కూడా అతి త్వరలోనే వన్ కేకి వన్ ల్యాక్కి చేరుకుంటారు చేరుకుంటాము. మీ సపోర్ట్ అయితే ముఖ్యంగా అవసరం అన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు, ఇవి బండ గొర్రెలు అంటారు. వీళ్ళు బేరం చేసుకుంటున్నారు. ఇవి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. ఇరవై రెండు వేలకు బేరం అయ్యింది అని ఇందాక అతను డబ్బులు తీసుకున్నాడు, ఐదు వందలు భయాన. ఇరవై రెండు వేలకి బేరం అయ్యింది. డెబ్బై పిల్లలు ఉన్నాయంట. నేను వీళ్ళతో మాట్లాడలేదు, ఎందుకంటే వీళ్ళు మాట్లాడడానికి కొంతమంది విముఖత చూపించారు. సో మాట్లాడలేదు. మనకు వాళ్ళు మాట్లాడతామంటే ఇంట్రెస్ట్గా మనం మాట్లాడవచ్చు. వాళ్ళు బలవంతంగా మాట్లాడుతుంటే నేను అడగలేక ఊకున్నాను. అయితే గొర్రె పొడేలతనితో మాట్లాడడం అయితే జరిగింది. అది చివరిలో ఉంది. వీడియో పూర్తిగా చూడండి, మీకు అతని మాటల్లో మీరు వింటారు. ఈ గొర్రెలు కూడా మనకి ఎంత ఎంత చెప్పాడు అంటే నేను మర్చిపోయా ఎంత చెప్పాడు. మొత్తానికైతే ఇరవై ఐదు వేల లోపటే ఉన్నాయి. ఈ తెల్ల పొడేలు తెల్ల పొడేళ్ళు ఇవి వచ్చేసి జత ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. నాకు తెలిసి ఇవి పద్దెనిమిది వేల వరకు ఇవ్వచ్చు అన్నమాట.
పద్దెనిమిది వేలకైతే ఇవ్వచ్చు. యాభై అరవై దాకా అయితే ఉన్నాయి. మీరు బేరం అయితే ఆడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోకు హైప్ చేస్తే మరిన్ని వీడియోలు గ్రోత్ అవుతాయి, నా ఛానల్ కూడా మానిటైజ్ అవుతుంది. నేను త్రీ ఇయర్స్కి వెళ్ళి నేను వీడియోలు తీస్తున్నాను, నా ఛానల్ మానిటైజ్ కాలేదు.
ఎన్ని ఉన్నాయి ఇవి పొడేళ్ళు? యాభై ఉన్నాయా? ఏం ధర చెప్తుర్రు? జర ఊట ఊట చెప్పండి జర. ఇరవై ఏడు వేలు జత. లాస్ట్ ఎంతకు వస్తుంది? ఇరవై ఆరున్నరకా? ఎక్కువ అనిపిస్తలేదు ధర? పెద్ద పెద్దవే. మొత్తం అయితే ఎంతకి ఇస్తావు చెప్పు? మొత్తం అయితే ఇరవై ఏడు ఇస్తావు. ఒకటి రెండు తీసుకుంటే పదహారు వేలు, పదిహేను వేలు. ఏ ఊరు మీది? చెంపేటనేనా? ఫోన్ నెంబర్ చెప్తావా జరా? చెప్పు. Nine six zero three double four three nine eight five. నీ number? Nine double five three six three nine three seven four. సరే.